జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండలో చివరి ధర్మం విభాగము 115 చూద్దాం. శ్రీరాముడు, మాత సీత, ఇతర లక్ష్మణ, మారుతి, లంకరాజు విభీషణుడు, సుగ్రీవుడు, ఇతర సర్వ వానర వీరులు, భల్లూక వీరులు అందరూ కూడా అధిరోహించగా పుష్పక విమానం పైన శ్రీరాముడు సతీ సమేతుడై మార్గమధ్యంలో రెండు దగ్గర లాగి చివరగా అయోధ్యను చేరుకుంటాడు. శ్రీరామునికి అతని తమ్ముడు భరతుడు పట్టాభిషేకం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. మునుపు భరతునికి రాముడు వారు ఇచ్చినటువంటి హామీ మేరకు నేడు రాజ్య స్వీకారం శ్రీరాముడు స్వీకరించాడు. పట్టాభిషేకం జరిగింది. ఆ కార్యక్రమంలో శ్రీరాముడు తనకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక ముత్యాల హారాన్ని తీసి మాత సీతకు ఇచ్చి, జానకి, నీకు ఈ ముత్యాల హారము బహు బాగుగా అమరును, దీన్ని స్వీకరించి వేసుకొనుము అని ఇస్తాడు ప్రేమతో రాముల వారు. సీతామహాసాధ్యమని చాలా సంతోషిస్తుంది. ప్రాణనాథ, నాకు చాలా సంతోషము మీరు ఇచ్చినటువంటి ఈ బహుమతి అనుకుని ఒక చేతిలో ఆ బహుమతిని ఉంచుకొని వేరే చేతితో పట్టు వస్త్రములు, దివ్యాభరణములు అన్నీ కూడా మారుతిని పిలిచి ఇలా అంటుంది, నాయనా మారుతి, నీవు నాకు దేవుడిచ్చిన పుత్రుడివి, నన్ను నా పతిని కలిపిన మహావీరుడు నువ్వే నాయనా. నాకు పుత్రుడు ఉంటే కూడా ఇంతటి గొప్ప కార్యము చక్కబెట్టునో లేదో, కానీ నీవు నాకు పుత్రుడివి. నీవు నా యొక్క క్షేమాన్ని నా పతికి చెప్పావు, నా పతి క్షేమాన్ని నాకు చెప్పావు, సర్వ రామరావణ యుద్ధాన్ని రచించావు, మమ్మల్ని కలిపావు, ధర్మాన్ని కాపాడావు నాయన అంటూ ఆ పట్టు వస్త్రములు, దేవతా వస్త్రములు, ఉత్తమ ఆభరణములన్నీ కూడా అతనికిచ్చి ధరించుకోమని చెప్పారు.
అయితే రాముల వారు ఆ తల్లికి ఇచ్చినటువంటి ముత్యాల హారం ఆమె చేతిలో ఉన్నది. దానిని కూడా హనుమకు ఇవ్వాలనే ఉద్దేశము ఆమెకు ఉన్నది. కాకపోతే ఆ హారాన్ని తన పతిదేవుడు ఎంతో ప్రేమగా తనకిచ్చాడు ధరించుకోమని. అందుకని ఆ హారాన్ని పట్టుకొని పదే పదే శ్రీరాముల వారిని చూస్తున్నది. సీత యొక్క మనస్సును గ్రహించును కదా రాముల వారు. ఎందుకంటే రాముడు సీత వేరు వేరు కాదు, మనుషులిద్దరే కానీ మనస్సు ఒక్కటే కదా. అందుకు రాముల వారు సీతమ్మ వారి అంతరంగాన్ని, ఆంతర్యాన్ని గుర్తించాడు. నవ్వుతూ, ఓ శుభాంగి సీత, నేడు మనం శత్రువులను జయించాము, పట్టాభిషేకం చేసుకున్నాం కదా, ఇంకా ఎందుకు నీవు ఏదో ఆలోచనతో నన్ను పదే పదే చూస్తున్నావు? నాకు తెలియను నీ అంతరంగం, ఆంతర్యము. నీకు పుత్రసముడు, మన ఇద్దరి కలయికకు వారధి, రామరావణ యుద్ధానికి రచన చేసిన వాడు, మహావీరుడు, నాకు నీకు పుత్రసముడైనటువంటి మారుతికి ఆ వజ్రాల హారం, ఆ ముత్యాల హారం ఇవ్వాలని భావిస్తున్నావు కదా, సత్వరమే ఆ ముత్యాల హారాన్ని మారుతికి బహుకరించు. నీ పుత్రప్రేమ నాకు తెలియనిదా? మనకు ఆ మారుతి పుత్రుడే, అతనికి నీవు ఆ ముత్యాల హారము ఎట్టి సంకోచం లేకుండా బహుకరించు అని పతిదేవుడు సతీమణికి చెప్పాడు. ఎంతో సంతోషించింది సీతామాత. అప్పుడు మహాసాధ్వీమణి సీతామాత అంటున్నారు, ప్రభు, నాకు సుగ్రీవుల వారు, జాంబవంతుల వారు, విభీషణుల వారు అందరూ కూడా నాకు కన్న ఇంటి వారితో సమానం. అయితే ఇందు మారుతి మాత్రము నాకు కాస్త ప్రత్యేకము. ఎందుకనగా నా యొక్క జాడను తమకి నివేదించారు. ముందుగా మీ జాడను నాకు నివేదించారు, మీ క్షేమాన్ని నాకు చెప్పారు. నేను మీ క్షేమం విన్న తర్వాతనే ఆరోగ్యంగా మిమ్మల్ని స్మరిస్తూ ఉండగలిగాను. నేను నా పతిదేవుని క్షేమం చెప్పినటువంటి పుత్రుడు హనుమ. రామరావణ యుద్ధానికి కూడా కారణము ఈ విధంగా రచన చేయాలో చేసిన వారు హనుమ. నా పుత్రుడు సమానుడు నా మరిది లక్ష్మణస్వామి వారు.
ఆ దుష్టుల బాణాలకు దాదాపుగా హతుడయ్యారు. ఇంకా ప్రాణాలు పోతాయనే సమయంలో రాత్రికి రాత్రి మృత సంజీవని తెచ్చి నా లక్ష్మణస్వామి వారిని, నా కుమారుడిని బతికించాడు హనుమ. శ్రీరాముని సర్వ సైన్యాన్ని కాపాడాడు హనుమ. మిమ్మల్ని మమ్మల్ని కలిపినవాడు హనుమ. కనుక ఇతను నాకు దేవుడిచ్చిన వరపుత్రుడు. కనుక ఇతనికి మీ ఆజ్ఞ ప్రకారము మీరు నాకెంతో ప్రేమతో ఇచ్చేటువంటి ఈ ముత్యాల హారాన్ని అతను నేను బహూకరణగా ఇస్తున్నాను అని చెప్పి ఆ పుత్ర సమానుడైనటువంటి హనుమకు ఆమె తన పతి ఇచ్చినటువంటి ముత్యాల హారాన్ని పతిదేవుని అనుమతితో అతనికి బహూకరించింది. అది తీసుకుంటున్నటువంటి హనుమ ఎంతో ఎంతో పొంగిపోయాడు. అసలుకే సీతామాత కానీ రాముల వారు కానీ ఒక్కసారి పొగిడితే అతను ఎంతో ఉబ్బిపోతాడు. ఎందుకంటే రామ ప్రభువు సీతామాత మించిన వాటి వారు ఎవరు ఆయనకి లేరు. వారు పొగిడితే అతను ఎంతో ఉబ్బిపోతాడు. చాలా సంతోషంగా సీతామాత దగ్గర నుంచి ఆ ముత్యాలహారాన్ని స్వీకరించాడు హనుమ. సీతమ్మదేవి యొక్క కళ్ళును చూసి ఆ కళ్ళలో ఉన్న ఉద్దేశాన్ని గుర్తించాడు రాములు వారు. ఎంత గొప్ప జంట! పతిదేవుని అనుమతి లేక ముత్యాలహారం కుమారుడికి కూడా ఇవ్వలేకపోయింది సీతాదేవి. సీతాదేవి మనసులో ఏముందో తెలుసుకున్నాడు రాములు వారు. అత్యంత గొప్ప దంపతులు కదా సీతారాములు. అందుకనే వారు ఈ విశ్వానికి ఆదర్శ దంపతులు. వారిని చూసి ఎవరైనా నడుచుకోవాలి, జీవించాలి అని చెప్పుకొచ్చారు కదా. అలా రాములు వారు ఎంతో ప్రీతితో ప్రేమతో ఇచ్చినటువంటి ముత్యాల హారాన్ని హనుమకు బహుకరించిన తర్వాత సీతమ్మ చాలా సంతోషించారు. రాముల వారు కూడా చాలా సంతోషించారు. దాన్ని తీసుకున్నటువంటి హనుమ ఎంతో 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 సంతోషించాడు. అది తీసుకున్న హనుమ మెడలో వేసుకొని సీతారాం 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 అంటూ భజన చేస్తూ గింతుతున్నాడు. భూమికి ఆకాశానికి మధ్యన ఆయన గింజుతున్నాడు. అందరూ అతను చూసి సంబరపడుతున్నారు. ఎంతటి భక్తి ఈ హనుమలో ఉన్నది! రాముడంటే హనుమకు ఎంత భక్తి, మాత సీత అన్న ఎంత భక్తి హనుమకు అని అందరూ కూడా ఆ హనుమను వేణులా పొగుడుతున్నారు. ఈ విధంగా సంపూర్ణ రామాయణాన్ని వాల్మీకి రచించాడు.
ఈ సంపూర్ణ రామాయణాన్ని ప్రక్షిప్త రామాయణముగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుడు చెప్పగా, బ్రహ్మదేవుడు తన పుత్రుడైనటువంటి దేవఋషి నారదుని చెప్పగా, నారదుడు పుట్టలో ఉన్నటువంటి వాల్మీకి మహర్షికి చెప్పగా, వాల్మీకి మహర్షి తనదైన భక్తి తపోశక్తి వల్ల రామాయణం జరుగుతుండగా చూసింది చూసేట్లుగా అలా రాసుకొచ్చారు ఈ శ్రీమద్ రామాయణాన్ని. ముందు సీతాయనం అన్నారు, రామకథ అన్నారు, చివరగా రామాయణం అయినది. ఈ రామాయణము హిందువులకు పరమ పవిత్రమైనటువంటి గ్రంథము. సీతారాములు ఆదర్శ దంపతులు. భర్త అంటే భార్య అంటే అలాగే ఉండాలి అని అందరూ వారిని ప్రార్థిస్తూ ఉంటారు. ఈరోజు మనందరం కూడా ఆ సీతారాముని ప్రార్థిద్దాం. జై శ్రీరామ్, జై సీతామాత, జై సీతారామ, జై సీతారామ, జై సీతారామ. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.